నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Trump America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టాక ఆ దేశంలో భారత్కి చెందిన వారిపై ద్వేషపూరిత నేరాల కేసులు పెరిగాయి. భారతీయులను గెంటేయండి, ఇండియన్ గోబ్యాక్ నినాదాలతో ఆన్లైన్లో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో దక్షిణ ఆసియా సంతతికి చెందిన ప్రజలపై ఆన్లైన్ ద్వేషం, హింస పరిమితంగా ఉండేది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి నలభై ఆరు వేల ట్రోలింగ్, ఎనిమిది వందల ఎనభై నాలుగు బెదిరింపు కేసులు నమోదయ్యాయి. అయితే ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టాక పరిస్థితి అధ్వానంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి తొంభై ఒక్క శాతం పెరిగి కేసుల సంఖ్య ఎనభై ఎనిమిది వేలకు చేరుకుంది. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత H one B visa fee అనూహ్యంగా పెంచడం, నూట నాలుగు మంది భారతీయులను వెళ్లగొట్టడం వంటివి భారతీయులపై ద్వేషానికి ఆజ్యం పోసినట్లయింది. తత్ఫలితంగా కాల్పులు టెక్సస్, వర్జీనియా, కాలిఫోర్నియాలలో దేవాలయాలపై దాడులు పెరిగాయి. Centre for the Study of Organization అనే సంస్థ అంచనా ప్రకారం ఇటీవల నెలల్లో జాతీయ అహంకార పోస్టులు కూడా వేగంగా పెరిగాయి. ట్రంప్ పాలసీల కారణంగా భారతీయులపై జాతీయ అహంకార ఆన్లైన్ ట్రోలింగ్ విపరీతంగా పెరిగిందని తెలిపింది. కేవలం వ్యాఖ్యలకు పరిమితం కాకుండా ఏకంగా దక్షిణాసియా సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని ద్వేష ప్రచారం పెరిగింది. దేశం నుంచి భారతీయులను వెళ్ళగొట్టండి నినాదాలు ఎక్కువయ్యాయి. అమెరికా, యూరప్, ఆస్ట్రేలియాలలో వలసదారులపై ప్రపంచవ్యాప్తంగా పెరిగిన ఆగ్రహం జాత్యహంకార ధోరణికి మొదటి ప్రధాన కారణం. ప్రపంచవ్యాప్తంగా ఉద్భవిస్తున్న మితవాద రాజకీయాల్లో ఈ భావన ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయింది. హెచ్ వన్ బి వీసా విధానం కూడా ప్రజల ఆగ్రహానికి కారణమైంది. తమకు ఆ ఉద్యోగాలకు తగిన అర్హత లేకపోయినప్పటికీ అమెరికా పౌరుల ఉద్యోగాలను భారతీయులు ఎత్తుకొని పోతున్నారని మితవాద సంస్థలు ఆరోపిస్తున్నాయి. అమెరికాలో భారతీయ పౌరుల భద్రత పెరుగుతున్న ఆందోళనకరంగా మారింది. ఇటీవల పెరుగుతున్న నేరాలు మరియు జాతి వివక్ష సంఘటనల ధోరణి దీనికి ప్రధాన కారణం. విద్యార్థులు, టెక్ కార్మికులు, వ్యాపార యాజమానులు, కళాకారులు సహా వివిధ వృత్తులలోని వ్యక్తులు హింసకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. ఇటీవల జరిగిన అనేక మరణాలు, వాటిలో చాలా వరకు తుపాకీ హింసతో సంబంధం కలిగి ఉన్నాయి, అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించాయి. ఈ విషాద సంఘటనలు విదేశాల్లో నివసిస్తున్న భారతీయ పౌరులు ఎదుర్కొంటున్న తీవ్రమైన భద్రతా సమస్యల్ని నొక్కి చెబుతున్నాయి. ఒక వ్యక్తి తిక్క ఎన్నిటికి కారణమైందో చూడండి. అందుకే అలాంటి తిక్క మనుషుల్ని ఎన్నుకోకుండా ఉండాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.